హాయ్ అండి. బాబోయ్! ఈరోజు మా లక్కుడిని స్కూలుకి పంపేటప్పటికి నా పని అయిపోయిందనమాట. అంత హడావిడి అయిపోయింది ఉదయం అయితే. లేవడం కొంచెం లేట్ అయిందండి. ఏంటంటే నిన్న ప్రయాణం చేశాం కదా! రాజమండ్రి మా వాడిని చూడడానికి వెళ్ళాం కదా! వచ్చేటప్పుడైతే చినుకు చినుకు వర్షం పడుతూనే ఉందనమాట. తడుచుకుంటూనే వచ్చాం. ఇంటికి వచ్చేటప్పటికి ఒళ్ళు నొప్పులు చేసేసి నైట్ పడుకున్నానా, ఇంకా ఉదయం మెలకు రాలేదనమాట. ఇంకా లేచేటప్పటికి టైం 6:30 అయిపోయింది. ఎలాగో హడావిడి పడుతూ వంట అయితే చేసేసి మా లక్కోడిని అయితే టైంకి స్కూల్కి పంపేశాను. మళ్ళీ వంతెన మీద ఆగుతుందండి, అక్కడికైతే తీసుకెళ్ళి దిగబెట్టారనమాట మా ఆయన మా లక్కోడిని. ఇంకా మా లక్కోడు వెళ్ళగానే నేను కూడా పూజ చేసేసుకుని క్లాస్కి అయితే వెళ్ళిపోయాను. ఈ రోజైతే కొత్త స్టూడెంట్ డ్రెస్ కుట్టారు. నిజంగా ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతున్నారో, ఏదో సాధించాను అన్న ఫీలింగ్ అయితే ఆవిడ ఫేస్లో కనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది అలా చూస్తే ఆవిడని. ఇంకా మా లక్కోడు బర్త్డే డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. రేపే డేట్స్ ప్రకారం అయితే మా లక్కోడు బర్త్డే. ఇంకా రేపొద్దున పట్టు పరికిని లంగా విత్ ఓనీతో మెరిసిపోతుంది. ఎలా ఉంటుందో రేపొద్దున చూద్దరు. కానీ మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా ప్లీజ్.